శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 15వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. శరజ్యోత్స్నాం శుద్ధాం శశియుతజటాజూటమకుటాం పరత్రా సత్రాణస్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వాం కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరా ద్రాక్ష మధురమధురీణా ఫణితయః.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాతను స్మరించి నమస్కరించిన సాధకులకు కవితాశక్తి, మాధుర్యమైన వాక్కులు లభిస్తాయని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించి ఉన్నారు. సరస్వతీదేవి కటాక్షం లభించిన వారికే కవిత్వం లభిస్తుందని ఈ శ్లోకం నిరూపిస్తుంది. పూర్వ శ్లోకంలో శ్రీమాత చరణ మహిమను ఆచార్యులు వారు స్తుతించారు. నరం వర్షీయాంసం అన్న శ్లోకం నుండి ఇంతవరకు శ్రీమాత సర్వాభీష్ట ప్రదాత అని చెప్పి ఈ శ్లోకం నుండి 7 శ్లోకములలో మరి ఒక విధానపరమైన ధ్యాన ప్రక్రియను ఆచార్యుల వారు చెప్పి ఉన్నారు. ఈ శ్లోకం నుండి వాగ్భవ బీజ కామరాజశక్తి సంజ్ఞాకమైన కూటత్రయాత్మక పంచదశాక్షర మంత్రమునందు మొదటి ఖండమైన వాగ్భవ కూటమి యొక్క సాత్విక ధ్యాన మహిమను గురించి ఆచార్యులు వారు భగవతిని స్తుతించారు. ఆచార్యుల వారి భావన: తల్లి శరత్కాలమందలి వెన్నెలను పోలిన శుద్ధమైన శరీరము కలదానవును, పిల్ల జాబిల్లుతో కూడిన జడముడి ఉన్న కిరీటము కలదానవును, సకలాభీష్టములను తీర్చు వరముద్రను, భయమును పోగొట్టు అభయముద్రను, స్ఫటికమణులతో కూర్చిన అక్షమాలను, విద్యారూపమైన పుస్తకమును హస్తములందు ధరించిన దానవును అగు నిన్ను గురించి ఒక పర్యాయమైన నమస్కరించిన సజ్జనులకు, సత్కవులకు తేనెయతో, ఆవు పాలతో, ద్రాక్ష ఫలముతో సాటివచ్చు మాధుర్యవంతమైన మధుర వాక్కులు ఎట్లు ప్రాప్తింపకుండును? ఇక అంతరార్థమేమనగా, ఈ శ్లోకం సారస్వత ప్రయోగం. ఈ సారస్వత ప్రయోగంకు తొలిమెట్టు అని చెప్పవచ్చు. ఈ శ్లోకం సారస్వత ప్రయోగంకు తొలిమెట్టు అని చెప్పవచ్చును. శ్రీమాత పంచదశాక్షర మంత్రమునందు మొదటి ఖండము వాగ్భవ కూటము. ఈ వాగ్భవ కూటమే శ్రీమాత స్వరూపంగా జపించుట, ధ్యానించుట, నతి చేయుట. ఈ శ్లోకంను భగవతి రూపంగా మనస్సును ధ్యానిస్తే పూతేనె, ఆవు పాలు, ద్రాక్ష ఫలములు మిశ్రమ మాధుర్యమైన మాధుర్యమును వహించునట్టి మధురమైన వాక్కులు, మధురమైన కవిత్వము రాకుండా ఉండునా? అట్లు ఉపాసించిన వారికి మధురమైన కవిత్వం, వాక్కులు లభ్యము కావు కదా. శ్రీమాత క్రియాశక్తి స్వరూపిణి. మూడు వేదముల ప్రథమాక్షరములు సంపుటీకరణముచే అయినది. I బిందు సంయుక్తమై ఐం బీజమైనది. శ్రీమాత క్రియాశక్తి స్వరూపిణి మూడు వేదముల ప్రథమాక్షరముల సంపుటీకరణముచే అయినది. I బిందు సంయుక్తమై ఐం బీజం అయినది. ఇదే వాగ్బీజమైనది. దీనిని జపించిన సర్వ విద్యా కవిత్వ లాభము సిద్ధించు. ఈ ఐం బీజమే దుర్గా నవాక్ష మంత్రమున మహాకాళీ బీజము అయి ఉన్నది. బాలామంత్రమున మొదటి బీజము ఐం. ఇది సర్వ విద్యాప్రదం. కాళిదాసు ఐం బీజం ఉపాసించి మహాకవి అయినాడు. కాళిదాసు రచించిన లఘుస్తవమున చిద్గగన చంద్రిక ఎందు తెలియవచ్చును. శ్రీమాత నాలుగు చేతుల యందు నాలుగు పురుషార్థములను సంకేతములుగా ధరించి చూపుచున్నది. అవి ధను, పుండ్రేక్షు, పాశ, అంకుశములు.
వరముద్ర వలన సర్వజనుల సకల వాంఛితములను తీర్చు పని తనదే అని, మరియు అభయముద్ర వలన భయము తొలగించి సంసార భయ నివారణ చేసి పునర్జన్మరాహిత్యము చేయగలది తానే అని, జపమాలాధారణ వలన భగవతి జపరూప సిద్ధత్వం నిజరూప ఫలితముగా మారునని, సర్వవిధ తపస్సిద్ధి వసగునది అనియు, పుస్తకము ధరించుట వలన సర్వ విద్యా ప్రదాత భగవతే అని తెలుపుచున్నది. ఉపాసనాభావం లేనప్పటికీ అట్టి వానిపై శ్రీమాత కవిత్వ బీజ భూత సంస్కారోత్పాదనము దయాహృదయరాలై ఆపాదించును. అంబాస్తవమందు కాళిదాసు శ్రీమాతను ఇట్లు స్తుతించెను. యహ స్ఫటికాక్ష గుణ పుస్తక కుండికాక్షాం వ్యాఖ్య సముజ్జతకరాం శరదిందు శుభ్రాం పద్మాసనాం చ హృదయే భవతి ముపాస్తే మాతః స విశ్వకవితాం కిం చక్రవర్తి. కాళిదాసకృత లఘుస్తవమునందు వామే పుస్తకధారిణి అభయదాం సాక్షాస్రజం దక్షిణే భక్తేభ్యో వరదాన పేసలకరాం కర్పూర కందోజ్వలాం కర్పూర కుందోజ్వలాం ఉజృంభాంబుజ పత్రకాంతి నయన స్నిగ్ధ ప్రభాలోకనీ ఏత్వా అంబ న శీలయంతి మనసా తేషాం కవిత్వం కుతః.
ఉందోచ్చు. బాలధ్యానం.
బాలధ్యానమందు పాశాంకుశ వలయ విద్యా పుస్తకధారణి నవవర్షాం భజే బాలాం దాడిమీ కుసుమప్రభ. మూక మహాకవి ఆర్యాశకమునందు విమలపటి ఆర్యాశతకమునందు విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి త్వమేవ వైరించి అని స్తుతించారు.
ఆర్యాశతకమునందు
శ్రీమద్దేవి భాగవతం తృతీయోధ్యాయంలో సారస్వత ఐం బీజం యొక్క గొప్పతనమును వ్యాసుల వారు చెప్పినారు. దేవదత్తుడు అనువానికి బ్రాహ్మణ శాపవశాత్తు ఉతజ్జుడు అను కుమారుడు కలిగెను. ఈ ఉతజ్జుడు శాపపుత్రుడు. చదువు ఏమాత్రం కొంచెమైనా అబ్బనివాడు. ఈ 12వ సంవత్సరం వయస్సు వచ్చిన ఉతజ్జుడు చదువురాని కారణంగా ఇంట్లోనూ బయటను హేళనకు గురి అయి ఇంటి నుండి గంగా తీరం నందున్న ఓ వనంకు వచ్చి ఓ పర్ణశాల కట్టుకుని నివసించేవాడు. ప్రతిరోజు గంగానదిలో స్నానం 3 వేళలా చేయటం, దొరికిన పళ్ళు తినటం, అంతేకాని సంధ్యావందనం, వేదం వల్లించటం మొదలగునవి ఏమీను స్ఫురణ శూన్యం చేత వచ్చి ఉండేవి కావు. కానీ ఈ ఉతథ్యుడు సత్యం పలకవలనని ఓ నియమం పెట్టుకుని పెక్కుకాలం సత్యమే పలికేవాడు. ఏనాడు అబద్ధం చెప్పి ఉండలేదు. అందువలన జనులు అతనికి సత్యవ్రతుడు అని పేరు పెట్టిరి. ఓ సమయంలో ఓ వేటగాడు ఓ వరాహమును పందిని బాణంతో కొట్టగా ఆ వరాహము మిగుల దెబ్బతిన్నదై సత్యవ్రతుడిని ఆశ్రయించి సత్యవ్రతుడి ఆశ్రమంలో ఒక పొదలోనికి దూరెను. ఈ సంఘటనకు భయపడిన సత్యవ్రతుడు భయంతో నోటితో I I అని అరిచెను. వరాహమును తరుముతూ వచ్చిన ఆ వేటగాడు సత్యవ్రతుడి వద్దకు వచ్చి తనకు ఆహారము ఎంత విలువైనదో చెప్పి ఆ పంది ఎటు వెళ్ళినదో చెప్పమనను. నీవు సత్యమే చెబుతావు కనుక వరాహ విషయము చెప్పుము అని అడిగాను. సత్యవ్రతుడు చేసిన I Anu వాగ్బీజ మంత్రమును భగవతి కటాక్షించి సత్యవ్రతుడిపై తన కరుణను ప్రసరింపచేశాను. ఆ వాగ్బీజ మంత్ర ప్రభావముచే సత్యవ్రతుడు అనుకోకుండా యా పశ్యతి నసా బ్రూతే, యా బ్రూతే సా న పశ్యతి, అహో వ్యాధ స్వకార్యార్థిక కిం పృచ్ఛసి పునః పునః.
ఓ వ్యాధ, చూసిన కళ్ళు మాట్లాడలేవు, మాట్లాడిన వాణి చూడలేదు. ఇట్టి ఎడల నీవు నీ కార్యమును సాధించుకొలవలనను పట్టుదల యందు లగ్నమై ఎందుకు మాటి మాటికి నన్ను అడుగుచున్నావు అని అనెను. ఈ ఉతథ్యుడే సారస్వత బీజమంత్రము పంచదశాక్షరి మొదటి ఖండమైన వాగ్భవ కూటమిని ఉపాసించి రెండవ వాల్మీకి అయి సత్యవ్రతుడనే నామం చే ప్రసిద్ధి పొందెను. శరజ్జోత్స్నం శ్లోకం కూడా సారస్వత బీజమే. ఈ శ్లోకం చదివిన, ఉపాసించిన, సమస్త శాస్త్రాలు అధ్యయనం చేసిన వాటిలో సారాంశం అర్థం చేసుకునే జ్ఞానం మరియు మధురంగా మాట్లాడటం, వ్రాయటం, ఉపన్యాసం చెప్పే నేర్పు, శక్తి భగవతి అనుగ్రహ ప్రసాదం వలన వస్తాయి. శ్రీరాముల వారు ఈ సత్యవ్రత ప్రభావంచే జటాయువుకు పునరావృత్తి రహిత శాశ్వత బ్రహ్మలోకం ప్రదానం చేశారు. సత్యవ్రతుల సత్యమే భగవతి నుండి సారస్వత బీజ ప్రసాదం లభించింది. మహాత్ములకు వాక్కు స్వరూపమే సత్యయ్యి ఉన్నది. ఇది శ్రీమాత వాగ్బీజము. మహాత్ములకు వాక్కు స్వరూపమే సత్యమై ఉన్నది. ఇదియే శ్రీమాత వాగ్బీజము. లలితా సహస్రంలో హయగ్రీవులు వారు శ్రీమాతను సరస్వతి, శాస్త్రమయి, వాగ్వాదిని అని స్తుతించారు. సరస్వతి అనగా జ్ఞానాభిమానిని దేవత స్వరూపిణి, జ్ఞానాధిష్టాన దేవత. 2 సంవత్సరములు వయస్సు కల కన్యకా సరస్వతి వాగ్రూపురాలు. ప్రాణుల జిహ్వల ఎందుండు వాగ్రూపురాలు. సర్వులకు జ్ఞానదృష్టులను ప్రసరింపచేయుట వలన సరస్వతి. సరస్వతి అనగా జ్ఞానాభిమానిని దేవత, జ్ఞాన సముద్ర రూపురాలు, నిర్విషయక జ్ఞాన స్వరూపురాలు, బ్రహ్మజ్ఞాన స్వరూపురాలని అర్థము. బ్రహ్మజ్ఞాన స్వరూపురాలని అర్థము.
ప్రాణులందరికీ జ్ఞానము అజ్ఞానముచే కప్పబడి ఉన్నది. అందువలన ప్రాణులు మోహమును పొందుచున్నారు. ఇక్కడ జ్ఞానము అనగా అద్వైత భావము, అజ్ఞానం అనగా ద్వైత భావము. ఈ అద్వైత జ్ఞానమును ద్వైత జ్ఞానము ఆచరించి ఉంటారు. ఈ అద్వైత భావమును ద్వైత జ్ఞానము ఆవరించి ఉండెను. అందువలన ప్రాణులు మోహంలో పడుచున్నారు. పునరపి జననం పునరపి మరణం పొందుచున్నారు. అద్వైత జ్ఞానం కలిగినచో సర్వానర్థములు తొలగిపోవును. జ్ఞానము అజ్ఞానము అని రెండు పదార్థములు ఉన్నప్పుడు అజ్ఞానము జ్ఞానమును ఆవరించి ఉండుట మాయా ప్రభావమే అని చెప్పవలెను. ధౌమ్యుడు కన్యకల నామములను నిర్ణయించినప్పుడు 2 సంవత్సరముల కన్యకకు సరస్వతి అని చెప్పెను. ఈ 2 సంవత్సరముల కన్యక ప్రాణులందరి జిహ్వనందు వాక్కులకు స్థానమై ఎల్లప్పుడూ ఉండును. వాసిష్ఠ రామాయణంలో సర్వులకు జ్ఞాన దృష్టులను స్రవింపచేయుట వలన ఈమెకు సరస్వతి అని పేరు, జ్ఞాన ప్రవాహ అని నామములు కలవు. శాస్త్రమయి, శాస్త్రమే వేదమే ప్రధానము కలది. శాస్త్రముచే ప్రధానముగా బోధింపబడినది. శాస్త్ర వికాసము అయిన అవయవములు కలది. వేదవాక్కులే దేవీ రూపము. వేద పండితులు వేదం చదువుతున్నప్పుడు ఆ శబ్దమే సరస్వతి రూపం అయి ఉన్నది. అదే శాస్త్రమయి అయి ఉన్నది. శృతి వాక్యములు కూడా పరమాత్మ కేవలం వేదవాక్కులచే తెలియతగిన వాడని తెలుపుచున్నవి. కనిపించు సకల వస్తువులు బ్రహ్మమే కాని దానికంటే భిన్నములు కావు. సకల వస్తువులు బ్రహ్మమే కాని దానికంటే భిన్నములు కావు. పంచదశి తృతీయ కూటమి సకలము బ్రహ్మమే జ్ఞానము అని వేదవాక్కును అనుసరించును. శాస్త్రమునకు ప్రత్యక్షాది ప్రమాణములకును విరోధము కనిపించినప్పుడు శాస్త్రమే ప్రాధాన్యం అయి ఉన్నది. దర్శించే చంద్రుడు జ్యోతిష శాస్త్ర చంద్రునికి విరోధములు ఉండి ఉన్నవి. జ్యోతిష శాస్త్ర చంద్రుని మనము శాస్త్ర ప్రమాణంగా తీసుకోవాలి. చంద్రుని బ్రహ్మాండ పురాణమున జడశక్తి తనని శ్వాసవాయువు వలన క్షమించాలి, బ్రహ్మాండ పురాణమున జడశక్తి తన నిశ్వాస వాయువు వలన ఋక్, యజుర్, సామ, అధర్వణ వేదములను సృష్టించెను. కంఠమందలి ఊర్ధ్వరేఖచే పూర్వోత్తర మీమాంసలు, న్యాయశాస్త్రం, తర్కశాస్త్రం, పురాణము, ధర్మశాస్త్రం సృజించెను. కందమునందలి మధ్యరేఖచే, కంఠమునందలి మధ్యరేఖచే ఆయుర్వేదం, ధనుర్వేదం సృజించెను. కంఠమునందలి దిగువ రేఖ ప్రదేశముచే చతుషష్టి విద్యలను సృష్టించెను. సమస్త అవయవముల నుండి తంత్రములను సృష్టించెను. చంక నుండి మన్మధుని నిర్మించెను. ఏ అవయవముల నుండి ఏ శాస్త్రమును సృజించెనో ఆ అవయవము ఆ శాస్త్ర వికారమైనదని గ్రహించవలెను. అందుచే సరస్వతి శాస్త్ర వికారావయవములు కలదని అర్థము. వాగ్వాదిని వాక్కులను పలుకు దేవత. వాగ్వాదిని దేవతా స్వరూపురాలు. నాలుక యందు ఉండి వాక్కులను పలికించున్నది. త్రిపురా సిద్ధాంతమునందు తన భక్తులు ఇతరులతో వాదించినప్పుడు తన భక్తులకు అనేక వాక్కులను ఇచ్చున్నది, వాదశక్తిని కలిగించున్నది. అందువలనే వాగ్వాదిని అని ప్రసిద్ధి పొందినది. లఘుస్తవమునందు లోకములో అందరికీ శబ్దోచ్చారణ సామర్థ్యమును కలిగించుటచే నీవు వాగ్వాదిని అని చెప్పబడుచున్నావు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. నమః శివాయ చ నమః శివాయ. శ్రీమాత్రే నమః.